కాంకేర్ జిల్లా అమాబేడ గ్రామం వైపు దేశమంతా చూసింది. అక్కడ చర్చి తగలబడుతుండగా ఆ మంటల వెలుగులో మనం ఏం చూశాం? కేవలం ఒక ఘటననా, లేక మన రాజ్యాంగం కాలిపోవడాన్నా?
మనం ఒక్కసారి మన భారత రాజ్యాంగాన్ని తెరిచి చూస్తే, ఆర్టికల్ 25 ప్రతి పౌరుడికి స్పష్టమైన హామీ ఇస్తుంది. మీకు నచ్చిన దైవాన్ని నమ్మండి, ఆచరించండి, ప్రచారం చేసుకోండి. ఇది మన హక్కు. మత మార్పిడి అనేది నేరం కాదు, అది బలవంతంగా జరిగితే తప్ప. కాని ఆశ్చర్యం ఏంటంటే, ఈ మొత్తం గొడవలో ఇప్పటివరకు ఏ కోర్టు కూడా అక్కడ బలవంతపు మత మార్పిడి జరిగిందని చెప్పలేదు. ఏ మిషనరీని దోషిగా నిలబెట్టలేదు. మరి చట్టం ఎవరినీ దోషిగా తేల్చకముందే న్యాయాన్ని తమ చేతుల్లోకి తీసుకుని తీర్పునిచ్చిన ఆ గుంపు ఎవరు?
भड़क गया। प्रत्यक्षदर्शियों के मुताबिक गुरुवार को आदिवासी समाज के लोग ईसाई समुदाय के लोगों
ఒక చిన్న ప్రశ్న. గొడవ ఒక శవసమాధి విషయంలో వచ్చి ఉండొచ్చు. కాని ఆ సాకుతో ఒక పవిత్ర ప్రార్థనా మందిరాన్ని తగలబెట్టడం ఏ ధర్మం? చర్చి ఏమైనా ఆయుధమా, లేక నేరస్థలమా? అది ముమ్మాటికి హింస. అది పోలీసులకు ముందే తెలిసినా ఆపలేకపోవడం మన వ్యవస్థ వైఫల్యం కాదా? తరచూ ఒక మాట వినిపిస్తుంది, ఆదివాసీలు అమాయకులు, వారిని మోసం చేస్తున్నారు అని. ఈ మాట అనడమంటే వారి తెలివితేటలను అవమానించడమే. తమకు ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేని స్థితిలో వారు లేరు. విద్య, వైద్యం, సేవ ద్వారా ఎవరైనా ప్రేమను పంచితే సేవ చేయడం ఇప్పుడు నేరమైపోయిందా? గత కొన్నేళ్లుగా వందలాది ఇళ్లు కూలాయి, ఊళ్లు ఖాళీ అయ్యాయి. కాని దాడులు చేసిన వారిపై ఎన్ని కేసులు నమోదయ్యాయి, ఎంతమందికి శిక్ష పడింది అని అడిగితే సమాధానం నిశ్శబ్దమే. గుర్తుంచుకోండి, క్రైస్తవ సమాజం శాంతినే కోరుకుంటుంది, కాని అన్యాయాన్ని కాదు. మతం పేరుతో ద్వేషాన్ని రగిలించడం సులువే, కాని ఆ మంటలాగేది చర్చి దగ్గర కాదు. ఈ రోజు చర్చి కాలిపోయింది, రేపు ప్రజాస్వామ్యం కాలిపోతుంది. ఎందుకంటే ఆ నిప్పు పడింది గోడల మీద కాదు, భారత రాజ్యాంగ విలువల మీద. శాంతి, న్యాయం, రాజ్యాంగం ఇవే మన నిజమైన రక్షణ.
Today the church burned, tomorrow democracy will burn. Because the fire did not fall on the walls, but on the values of the Indian Constitution.